హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ పేరు ఉన్నటువంటి స్త్రీ తులారాశి జాతకులకు అతి పెద్ద శత్రువు. ఈమె మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. మీరు జీవితంలో ఎదుగుతుంటే ఈ స్త్రీ చూసి ఓర్వలేకపోతుంది. మీకు కష్టాన్ని కలిగించాలని శత విధాల ప్రయత్నాలు చేస్తుంది. మీతో మంచిగానే ఉంటూ మీ చుట్టుపక్కల కూడా గోతులు తీస్తుంది. మీకు రావాల్సినటువంటి ఏ చిన్న అవకాశం అయినా కూడాను రాకుండా అడ్డుపడుతుంది ఈ స్త్రీ. అందుకే జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మానసిక సంఘర్షణలు, శారీరక బాధలు, అదేవిధంగా ఆర్థిక సమస్యలు, ఇలా ఒక్కటేమిటి అనేక రకాల సకల కష్టాలకు కూడా ఈ స్త్రీ మీ యొక్క జీవితంలో పునాదిని వేస్తూ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. ఆ యొక్క స్త్రీ గురించి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సిందే. ఈ పేరు ఉన్న స్త్రీ మీ జీవితంలో ఉంటే గనక ఖచ్చితంగా వారికి దూరం జరగండి. ముఖ్యంగా వారు ఎవరో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే ముందుగా ఈ రాశి జాతకుల యొక్క మనస్తత్వం గురించి తెలుసుకుందాము. వీరికి ఓపిక, సహనము, సంయమనము చాలా అధికంగా ఉంటాయి. ఏ విషయంలో కూడా తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఈ విధంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు కూడా పొందుకుంటారు. ఆలోచించి నిర్ణయం తీసుకోవడం కోసం సమయాన్ని కూడా అధికంగా వెచ్చిస్తారు. ఈ విధంగా సమయాన్ని వెచ్చించడం వల్ల కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సమయం వృధా అవడం వల్ల కొన్నిసార్లు అవకాశాలు చేజారిపోవడము, అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వల్ల అవకాశాలు వీరికి కలిసి రావడం, ఈ విధంగా కొన్ని సందర్భాల్లో వీరి జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశి వారు ఆర్థిక పరమైన అంశాల గురించి చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. ముఖ్యంగా వీరి జాతకం ప్రకారం చూస్తే గనక ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా కొంత సంయమనం, ఓపిక అనేది చాలా వరకు కూడా ఇష్టము. అంటే మీరు అనుకోగానే అవకాశాలు ముందుకు రావండి. వాటి కోసం చాలా శ్రమ పడాల్సిన అవసరం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాము, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బులు సంపాదిస్తుంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్లనే డబ్బు సంపాదన ఉంటుంది, ఇతర వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది అస్సలు ఉండదు. కుటుంబానికి ఒక వ్యక్తి పూర్తిగా ఆధారంగా ఉంటాడు. కానీ కొంతమంది జీవితాలు చూస్తే గనక ఒక వ్యక్తి రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరొక వైపు సైడ్ బిజినెస్ చేయడం, పార్ట్ టైం జాబ్ చేయడం కూడా ఈ విధంగా ఎన్నో రకాల పనులు చేస్తూ కూడా రెండు మూడు రకాల ఆదాయ వనరుల ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఈ రాశి జాతకుల తత్వం అదిగా చెప్పడం జరుగుతుంది. వీరు ఎప్పుడూ కూడా లైఫ్ లో ఒక గోల్ పెట్టుకుంటారు. ఆ గోల్ ని రీచ్ అవ్వడానికి సాధ్యమైనంత వరకు కూడాను నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటారు. పట్టుదల, కృషి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరి జాతకంలో కూడా అవకాశాలు పొందడం కోసం శ్రమ పడవలసిన అవసరం కూడా కనిపిస్తుంది. అయితే కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు వీరికి మెండుగా ఉంటాయి. అయినప్పటికీ కూడాను వారికి మీకు మధ్యన తరచుగా విభేదాలు వస్తూనే ఉంటాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగతీసే విషయంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ రాశి జాతకులు స్త్రీ అయితే గనక భర్త తరపు బంధువుల నుంచి మానసిక క్షోభ ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. పురుషులు అయితే గనక భార్య నుంచి సహాయ సహకారాలు లభించినప్పటికీ కూడా కొన్ని అంశాల్లో తన మూలంగా వ్యతిరేకత కూడా ఎదురవుతుంది. అంటే మీరు చేసేది మీకు కరెక్ట్ అనిపించినా కానీ తనకు రాంగ్ అనిపించి మీతో ఆర్గ్యూ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సమస్య తీవ్రత పెరిగిపోయి అది గొడవకు దారి తీయడం జరుగుతుంది. ఇటువంటి అంశాలు కూడా తరచుగా మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఆర్థిక పరమైన విషయాలు కూడా ఈ రాశి జాతకులు మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. కుటుంబ కలహాలకు ప్రధాన కారణం కూడా మీ యొక్క ఆర్థిక విషయాలే అని చెప్పాలి. డబ్బు ఖర్చు చేసే విషయంలో కావచ్చు, సంపాదించే విషయంలో కావచ్చు, మీకు జీవిత భాగస్వామితో తరచుగా గొడవలు జరిగే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి జాతకం ప్రకారం చూస్తే గనక బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే సన్నిహితుల ద్వారా, స్నేహితుల ద్వారా కావచ్చు, ఒకానొక సందర్భంలో ఎటువంటి సపోర్ట్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మీరు చాలా వరకు కూరుకుపోయిన స్థితిలో ఉన్నప్పటికీ వారి యొక్క చేయూత మిమ్మల్ని పైకి తీసుకొచ్చే విధంగా ఉంటుంది. ఆర్థిక పరమైన అంశాలు కావచ్చు, ఇతరత్రా కొన్ని కారణాల వల్ల కావచ్చు, మీరు మానసికంగా లోనైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే గనక ఆ సమయంలో స్నేహితులు, బంధువులు లేకపోతే కుటుంబ సభ్యుల మద్దతు పూర్తిగా ఉంటుంది. వారి వల్ల ఒక రకంగా చెప్పాలంటే చాలా కిందకు వెళ్లిపోయినటువంటి మీరు పైకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే అది ఆర్థిక పరమైన అంశాలు కానీ, ఇతరత్ర వ్యవహారాలు కానీ, లేకపోతే పరువు ప్రతిష్టలకు భంగం కలిగిన సందర్భాలు కానీ, ఇటువంటి పరిస్థితుల నుంచి పైకి లేవడానికి ఒక సపోర్ట్ అయితే వస్తుంది. ముఖ్యంగా మీ జాతకంలో మాత్రం ఈ పేరు ఉన్నటువంటి స్త్రీతో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ స్త్రీ వల్ల మీకు ఆర్థిక నష్టం కలుగుతుంది, మానసిక క్షోభకు గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. మీరు జీవితంలో పురుషులు అయినా లేక స్త్రీలు అయినప్పటికీ కూడాను ఈ పేరుతో ఉన్న స్త్రీతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. అయితే వీరి జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో మొదలయ్యే స్త్రీ ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితుల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, మీరు పని చేసే చోట కావచ్చు, ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఉన్నట్లయితే గనక వారితో ప్రతి అంశంలో జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. మీ పర్సనల్ విషయాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వారితో చర్చించే ముందు జాగ్రత్త. అయితే అవకాశం ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. ఎప్పుడైతే మీ పర్సనల్ విషయాలు ఈ స్త్రీతో షేర్ చేసుకుంటారో వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. ఏ స్త్రీతో షేర్ చేసుకోవాలి అనుకున్నా వారి గురించి మీకు పూర్తి అవగాహన ఉండాలి. కాబట్టి ఈ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీతో వీరు జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఈ పేరు కలిగిన స్త్రీతో వీరు ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా కూడా మీ జీవితంలో చాలా వరకు కూడా కోల్పోవాల్సి వస్తుంది. ధన నష్టం మాత్రమే కాకుండా కుటుంబంలో సఖ్యత లేకపోవడము, మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి గొడవలు నిత్యం జరుగుతూ ఉండడము, కుటుంబంలో అల్లకల్లోలం జరగడము, బయట పేరు ప్రఖ్యాతలకు భంగం వాటిల్లడము, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు మిమ్మల్ని చుట్టుముడతాయి. ఇప్పటికైనా కూడా జాగ్రత్త పడండి. ఎప్పుడైనా కూడాను ఎదుటి వారు మనతో మాట్లాడే మాట, వారి యొక్క నడవడిక మనకు అర్థమయ్యేలాగా చెప్తుంది. వారు మన మంచి కోరుకుంటున్నారా లేదా మన చెడు కోరుకుంటున్నారా అనేది. అయితే ఈ అక్షరం కలిగినటువంటి స్త్రీ మీ యొక్క జీవితంలో ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని ఇబ్బందుల పాల్చేయాలనే చూస్తుంది. కానీ మీతో మంచిగా ఉంటుంది. వారంటే మీకు ఎంతో నమ్మకము. వారి యొక్క మాయ మాటల్లో మిమ్మల్ని ఎప్పుడూ కూడాను మభ్య పెడుతూ ఉంటారు. వారి మాటలు మిమ్మల్ని గురి కుదిరేలాగా చేస్తాయి. కావున ఈ అక్షరంతో మొదలయ్యే స్త్రీ ఉన్నట్లయితే గనక మీ జీవితంలో వారిని దూరంగా పెట్టండి. వారి మాటలకు ఇక విలువను ఇవ్వకండి. అలా అని వారితో గొడవ పెట్టుకోవడమో వారితో ఉన్న బంధం తెంచుకోమని చెప్పడం కాదండి. మీకు సంబంధించినటువంటి ఏ విషయాల్లో మీ యొక్క పర్సనల్ జీవితంలో వారి యొక్క జోక్యాన్ని ఇక తగ్గించేయండి. నిదానంగా తగ్గిస్తూ దూరం జరిపేయండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీ జీవితం బాగుంటుంది. ఇక మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేయగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.